ఎడారిలో సెలయేర్లు -ఏప్రిల్ పదిహేను. నీ మాట నమ్ముకొని ఉన్నాను. కీర్తనలు నూట పంతొమ్మిది నలభై రెండు. దేవుడు తాను చేస్తానన్నదాన్ని చేసి తీరుతాడని మనం ఎంతవరకు నమ్ముతామో మన విశ్వాసం అంత బలంగా ఉంది అనుకోవాలి. విశ్వాసానికి మన ఆలోచనలతో కానీ అభిప్రాయాలతో కానీ ఒక విషయం జరగడానికి అవకాశం ఉందా లేదా అన్న మీమాంసంతో కానీ నిమిత్తం లేదు. బయటికి కనిపించే దానితో పని లేదు. వీటన్నిటినీ విశ్వాసానికి ముడిపెట్టాలని చూస్తే మనం దేవుని మాటను నమ్మడం లేదన్నమాట. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడు అంటే ఇక మనకి చీకటితో పని లేదు. విశ్వాసం అనేది కేవలం దేవుని మాట మీదనే ఆధారపడి ఉంటుంది. ఆయన మాటను మనం ఉన్నదున్నట్టుగా నమ్మితే మన మనస్సుకి శాంతి ఉంటుంది. మనలోని విశ్వాసాన్ని వాడుకోవడం దేవునికి ఎంతో సంతోషదాయకం. మొదటగా మన ఆత్మల్ని దీవించడానికి, రెండవదిగా సంఘాన్ని, సంఘంలో చేరని వాళ్ళను కూడా ఆశీర్వదించడానికి. కానీ ఇలా ఉపయోగపడే స్థితి నుంచి మనం మొహం చాటు చేసుకుంటాం. శ్రమలు వచ్చినప్పుడు మనం ఏమనాలంటే, నా పరలోకపు తండ్రి ఈ శ్రమల గిన్నెని నా చేతుల్లో ఉంచాడు, ఇది గడిచిన తరువాత ఆయనే నాకు రుచికరమైన దాన్ని తాగడానికి ఇస్తాడు అని. శ్రమలనేవి విశ్వాసానికి ఆహారం. మన పరలోకపు తండ్రి చేతుల్లో ఉండిపోదాం. తన పిల్లలకి మంచి చేయడమే ఆయన మనసుకి ఆనందం. విశ్వాసం ఉపయోగపడడానికి, అభివృద్ధి పొందడానికి సాధనాలు కేవలం కష్టాలు శ్రమలే కావు. వాక్యాన్ని చదవడం, తద్వారా దేవుడు తన గురించి తాను చెప్పుకున్న దాన్ని ఆకలింపు చేసుకోవడం కూడా విశ్వాసం పెంపొందించుకునే మార్గాలే. నీకు దేవుని వాక్యంతో ఉన్న పరిచయం వల్ల నువ్వు చెప్పగలగాలి దేవుడెంత ప్రేమామయుడు అని. అలా కాని పక్షంలో నేను అపేక్షగా మిమ్మల్ని అర్థిస్తున్నాను, ఇలాంటి స్థితికి తీసుకురమ్మని దేవుణ్ణి అడగండి. ఆయన దయను, మృదుమధురమైన లాలనను మీరు పూర్తిగా అనుభవించాలని, ఆయన ఎంత మంచివాడో తెలుసుకోవాలని, తన పిల్లలకి క్షేమం జరగడం ఆయనకెంత ఇష్టమో మీకు తెలియజేయాలని అర్థించండి. ఇలాంటి మానసిక స్థితికి మనం ఎంత దగ్గరగా రాగలిగితే అంత నిశ్చింతగా మనల్ని మనం ఆయన చేతులకి అప్పగించుకుంటాం. మన బ్రతుకులో ఆయన ఏమి చేసినప్పటికీ తృప్తిగానే ఉంటాము. అప్పుడు శ్రమలు వస్తే మనం చెప్పగలం, వీటన్నిటి ద్వారా దేవుడు నాకేమి చేయనున్నాడో ఓపికగా కనిపెట్టి చూస్తాను, ఆయన ఏదో ఒక మేలు చేస్తారని నా నిశ్చయం అని. ఈ విధంగా ఒక హుందాతనంతో లోకం ఎదుట సాక్ష్యమిస్తాము. ఈ విధంగా ఇతరులను మనం బలపరుస్తాము. ఆమెన్.